హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Sukka Ramnarsaiah. ప్రస్తుతం ఆంధ్ర తెలంగాణలో హాట్ టాపిక్ ఒక 2-3 నెలల సంది, ఇంచుమించు 6 నెలలు అవుతున్నట్టుంది. బట్ చాలామంది నేను ఎందుకు ఈ పనికి మాలిన వ్యక్తుల మీద మాట్లాడడం అని చెప్పి వదిలేసిన. బట్ నేను చేసే పాటలకు చాలామంది ఫాలోవర్సు కిందంగా నేను చేసే పాటలకు అన్నా మీరు మాట్లాడాలి, పలానా ఇష్యూ మీద మాట్లాడాలని చెప్పి మాట్లాడుతున్నారు. ఆ ఇష్యూ ఏందనేది నేను మాట్లాడే కొద్దీ మీకు అర్థమైపోతుంది. అంటే ఇక్కడ సీతమ్మ తల్లిని రావణాసురుడు భూమిని పలగజీరి ఎత్తుకొని పోయిండు. అది ఎత్తుకొని పోయిన తర్వాత శ్రీరాముడు శ్రీరామ బంటు అయినటువంటి హనుమంతుడు తోకతోని లంకనంతా తగలబెట్టిండా అనేటువంటి ముచ్చట మనం ఏండ్ల పడంతరం తరతరాలుగా వింటున్నాం. మరి రావణాసురుడు భూమిని పలగజీరి ఎట్లా తీసుకొని పోయిండో, మరి ఈ తోకతోని లంకనంతా ఎట్లా తగలబెట్టిర్రో, ఇది వాస్తవమా అవాస్తవమా అనే విషయాన్ని పక్కన పెడితే అందరూ చూస్తుండగా, ప్రపంచం అంతా చూస్తుండగా ఆడపిల్లల్ని ఎత్తుకపోతున్నటువంటి అఘోరి. ఇప్పుడు మీకు క్లారిటీ రావచ్చు. రావణాసురుడు సీతమ్మ తల్లిని పట్టుకోకుండా ముట్టుకోకుండా సభ్యతతోని సంస్కారంతోని అసలు ఆమెను ముట్టుకోలేదని చెప్పి పురాణాలు చెప్తున్నాయి, రామాయణాలు చెప్తున్నాయి, అన్నీ చెప్తున్నాయి. శూర్పణఖ ముక్కు చెవులు కోసినందుకే ఈయనకు బాధ అనిపించిపోయి చేసిర్రు. అది ఏ అన్నదమ్ములైనా చేసేటువంటి పని, ఎవరమైనా నేచర్గా చేస్తాం. బట్ ఈ రామాయణం, సీతమ్మ, రావణాసురుడు ఈ విషయాన్ని పక్కన పెడదాం. కానీ ఈ దేశంలో సనాతన ధర్మాన్ని కాపాడుతా హరహర మహాదేవ్ ముస్లింలని అడ్డంగా నరుకుతా భారత రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ని నోరుతోను మాట్లాడలేనటువంటి మాటలు మాట్లాడుతుంటే, ఈ భారత రాజ్యాంగం రాసినటువంటి భారత జాతిపిత అయినటువంటి ప్రపంచ మేధావి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి సనాతన ధర్మాన్ని కాపాడుతామని చెప్పి హిందూ ధర్మం కోసం ఎంత దూరమైనా పోతా అని చెప్పి అమాయకమైనటువంటి ఆడపడుచుల్ని ఎత్తుకపోతున్నటువంటి అఘోరిగాడు ఎవడైతే ఉన్నాడో ఆ సీన్గాని గురించి మాట్లాడుతున్నా. ఈ దేశానికి రాజ్యాంగం రాసి అగ్రవర్ణం నుంచి మొదలు పెడితే అట్టడుగు వర్గాల దాకా పూర్తి స్థాయిలో సమానమైనటువంటి వాటా అనేటువంటి రాజ్యాంగం నిర్మాణం చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని అనేకమైనటువంటి దుర్భాషలాడుతుంటే భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుందనేది నా క్వశ్చన్. The same time Aghori ఏ ఘోరాన్ని చూడకూడదు, ఏ ఘోరాలు చెయ్యకూడదు, ఏ ఘోరాన్ని సమాజంలో జరగకుండా నేను అది చూడకుండా జీవించాలనేదే అఘోరి యొక్క తత్వం. కానీ ఇక్కడ విచిత్రం ఏంది అని అంటే సనాతన ధర్మంలో సతీ సాగమనం అనేటువంటి ముఖ్య ఘట్టం ఒకటి ఉంటుంది. ఏందది? భర్త చనిపోయిన వెంటనే బతికున్నటువంటి భార్యని ప్రాణంతో ఉండంగానే అదే కాష్టం మీద భర్తను కాలుస్తున్నటువంటి చితి మీద పడేసి తగలేయడం సనాతన ధర్మం. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే సనాతన ధర్మాన్ని కాపాడుతా అని చెప్పి 3 పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి, చట్టవిరుద్ధంగా 3 పెళ్లిళ్ళు అంటే చట్టవిరుద్ధం అని ఎందుకంటున్నా అంటే ఎవరికి కూడా మనోడు కోర్టుల ద్వారా చట్టాల ద్వారా ఎక్కడ కూడా విడాకులు ఇచ్చి చేసుకున్నటువంటి దాఖలాలు లేవు. The same time ఏంటంటే అమాయకమైనటువంటి ఆడబిడ్డల జీవితాలతో ఆటలాడుతున్నటువంటి అఘోరిగాడు, ఆ అఘోరిగానికి సపోర్ట్ చేసినటువంటి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, ఆ అఘోరిగాన్ని ఐఫై చేసి వాడిని ఒక వెలుగు వెలిగేటట్టు చేసినటువంటి మతి లేని కొంతమంది యూట్యూబర్లు వాడి అలా ఆడపిల్లల్ని ఎత్తుకొని పోతుంటే మీరు ఎవని గడ్డి బీక్తురు అనేది నా క్వశ్చన్. ఇంకొక మాట, నిజంగా దేశంలో తిండి లేక చనిపోతున్న వాళ్ళ కోసం మన యూట్యూబ్లో ఏం పనిచేయా? ఒక తల్లిని, ఒక బిడ్డని గుడి అని చెప్పి దగ్గరికి పోతే, గుడి ఆవరణలోకి పోతే ఒక 7 మంది అమ్మాయిని పట్టుకొని కర్కశంగా రాత్రంతా అసభ్యకరంగా గ్యాంగ్ రేప్ చేసి దూపైతుందంటే నోట్లో మూత్రం పోస్తే ఈ వార్త చెప్పనీకి మన యూట్యూబర్లకు ఎవరికి కూడా చేత కాదు. ఎందుకంటే మనం అట్లా చేయలేనప్పుడు మనం గాజులు వేసుకోవాలి, గాజులు ఖచ్చితంగా వేసుకోవాలి మనం. ఎందుకు చెప్తున్నాను నేను ఈ మాట? ఆడబిడ్డని 7 పట్టుకొని గ్యాంగ్ రేప్ చేస్తే దూపైతుంది, నేను చనిపోతున్నా అనేటువంటి సందర్భంలో ఉంటే నోట్ల మూత్రం పోసారంటే చాలా బాధాకరం, చాలా దుఃఖంతో కూడుకున్నటువంటి సందర్భం. కొంతమంది ఆడబిడ్డలు యూట్యూబ్ ఛానల్ నడుపుతూ కూడా ఉన్నారు. మీరు కూడా చాలా ప్రతిఘటించవలసినటువంటి అవసరం ఉందమ్మా. ఎందుకనంటే అఘోరి రాగానే ఆ బరివత్తల వేషం వేసుకొని వచ్చిన అఘోరి సీనుగాడు వాడు పెద్ద సైకో నా కొడుకు. వానికి గతంలో వాడు చేసినటువంటి తప్పిదాలు, ఆడబిడ్డల పైన వాడు చేసినటువంటి ఆకృత్యాలకు వాళ్ళ విలేజ్కి సంబంధించినటువంటి కొంతమంది మందలిస్తూ వాని యొక్క ఈ మాట చెప్పాలో చెప్పరాదో నాకు తెలియదు, వాని యొక్క పురుషాంగం మీద కాల్చిన కొర్రు తీసుకొని ఆతలు పెట్టడం వల్ల వాడు తెలివితోనా లేకపోతే ఎవరు తన సూచనతోనా వాడు అంగంలు తీసేసి లింగాన్ని తొడుక్కొని అఘోరి అనేటువంటి రూపం తగిలించుకొని ఒంటి నిండా బూడిది పూసుకొని బరివత్తలు వేసుకొని స్త్రీ జాతిని శంకించే విధంగా వాడు పనిచేస్తుంటే సనాతన ధర్మం, హిందూ ధర్మం ఇవన్నీ మాట్లాడేటువంటి హిందువులు, ధర్మాన్ని కాపాడతామనేటువంటి భారతీయ జనతా పార్టీ, జై హిందూ, జై కమలం, జై కాషాయం అనేటువంటి ఆర్ఎస్ఎస్ వీళ్ళంతా ఎక్కడ పోయిర్రు అనేది నా క్వశ్చన్. కాకపోతే సనాతన ధర్మాన్ని కాపాడుతందుకు ఎంతో దూరమైన పోతా అంటే మూడు మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడమా సనాతన ధర్మం అంటే?
ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే ఈ అఘోరిని చూసిన తర్వాత పురాతనం సనాతనం, పురాతనం సనాతనం, మానవ మనుగడకు ఇదే మరణ శాసనం. నేను ఇది ఎందుకు అనుకుంటున్నా అంటే, ముగ్గురు ఆడబిడ్డల్ని అందరూ చూస్తుండగా, ప్రజలంతా, దేశమంతా, ప్రపంచమంతా చూస్తుండగా వాడు అమాదానం తీసుకొని వెళ్ళిపోతుండు. కానీ చట్టాలు ఏం చేస్తలేవు. వాడి ఇందాక వాని ఫోన్ చేసినాం మేము, పర్సనల్గా కాల్ చేస్తే మన ఫోను అందుబాటులో లేదు, ప్రస్తుతం కవరేజ్ ఏరియా లేదు అంటుండు. వాడు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాన్ని దాటేసిండు. అందరు చూస్తుంటే పట్టపగలే అమ్మాయిలు ఎత్తుకపోయే దొంగవాడు. వాడిని పట్టుకొని వాని కాళ్ళు మొక్కుతారు, వానికి ఏమో పూజలు చేస్తారు, వానికి నైవేద్యాలు పెడతారు. నాకు తెలిసి వాడిని నమ్మేటోళ్ళు ఇంట్లోకి పోయి దాగ వేస్తే నీళ్లు తాగా బదులు ఇంత ఏమన్నా తాగితే బెటర్ నాకు తెలిసి. ఏమైనా సోయి ఉండాలి. ముఖ్యంగా ప్రజలు కూడా, ప్రజలు కావచ్చు, యూట్యూబర్లు కావచ్చు, నేను నా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారం చేసి మరీ చెప్తున్నా. ఎందుకు అనంటే వాస్తవాన్ని ప్రచారంలో పెట్టండి, అక్కర్రానటువంటి సబ్జెక్ట్ను కాదు, అక్కర్రానటువంటి సబ్జెక్ట్ను కాదు. నిన్నటికి నిన్న నల్లగొండ ప్రాంతం దగ్గరలో ఒక రెడ్డి అతను ఒక దళిత బిడ్డని, బట్ ఆమె ఏ కులం అనేది నాకు కూడా క్లారిటీ లేదు, మొత్తం మీద దళిత బిడ్డ, వాడు మోసం చేస్తే అమ్మాయి హత్య అంటే ఏమంటారు, ఆత్మహత్య గురైన సంఘటనని ఏ యూట్యూబ్ ఛానల్ చూపించదు. అరే మీరు పైసల కోసం చేస్తురా, లేకపోతే సమాజానికి ఏదైనా మెసేజ్ ఇస్తాను చేస్తురా? మీరు ఏ పని చేసినా మీకంటూ డబ్బులు వస్తాయి కదా, తర్వాత మీ వర్కులు మీరు చేయొచ్చు కదా. ఓని మంత్రకాన్ని పట్టుకొస్తారు, ఓని తిక్కలోని పట్టుకొస్తారు, ఓని పాగలుగాని పట్టుకొస్తారు, ఓని పనికి మళ్ళీని పట్టుకొస్తారు. అరే అక్క రోజా మెసేజ్ ఇర్రా భయ్ సమాజంలో, అక్క రోజా మెసేజ్ ఇర్రి. నాకు చాలా బాధ అనిపించి చాలామంది మెసేజ్ పెడితే చేస్తున్నాను నేను ఈ వీడియో, లేకపోతే చేస్తాను కాదు. ఎందుకనంటే ఈ పనికిరాని ఏషాలు వేసేటువంటి బాడకాల వీడియోలు మనమేడే చేస్తాం, చెయ్యం. ఎందుకు చెయ్యం? వాడు వచ్చినప్పుడు మంచి అని నేను పొగడలేదు, తప్పు చేస్తే మాత్రం ఖచ్చితంగా వాతలు పెడతా కాబట్టి, వాతలు పెట్టే టైం వచ్చింది కాబట్టి నేను వచ్చాను. ఇవాళ వాడు అందరి దేశ ప్రజల కళ్ళు కప్పి వాడు అమ్మాయిని తీసుకొని ఎటు వెళ్ళిపోయిండో కూడా తెలియదు. ఇద్దరు ఆడోళ్ళు కలిసి ఏం చేసుకుంటారా నాకు అర్థం కాదు. నేను ఇందాక పురాతనం సనాతనం మానవ మనుగడకి ఇది మరణ శాసనం అని ఎందుకన్నా అంటే, ఇద్దరు అంగాలున్నటువంటి వాళ్ళు కలిస్తే పిల్లలు పుట్టారా నాయన సన్నాసి. అసలు అఘోరులంతా ఏకమై ఈ నేడు కాడికి బతుకుండగానే శరీరం అంతా పిక్క తినాలి. బతుకుండగానే అఘోరులు, నిజమైన అఘోరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ దొంగ సీనుగాడు, దొంగ అఘోరిగాడు, బీజేపీ తొత్తు అయినటువంటి అఘోరిగాడు వాడిని బతుకుండగానే వాని చర్మం అంతా ఒలుచుకొని తినాలి. ఎందుకంటే ఘోరాలు, విధ్వంసాలు, ఈ జీవితము, ఈ బంధాలు, బంధుత్వాలు అన్నీ వదిలేసుకొని బతికేటువంటి, తీసుకునేటువంటిదే అఘోరి తత్వం. అఘోరి తత్వాన్ని శంకిస్తున్నాడు వాడు నాకు తెలిసి. పుట్టడంతోనే స్త్రీ ఆకారంలో పుట్టి, సారీ పురుషుని ఆకారంలో పుట్టి స్త్రీ కోరికలతో పుట్టినటువంటి వాళ్ళు వాళ్ళ జీన్స్ను అంటే వాళ్ళకున్న అవయవాలను మార్చుకొని ఇవాళ దేశంలో అనేకమైనటువంటి మానభంగాలు, రేపులు, మర్డర్లు, కొవ్వెక్కిన కొడుకుల కోరికలు తీర్చేందుకు ఇవాళ హిజ్రాల్ అనేటువంటి ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో కోట్లాది మంది బిడ్డల ప్రాణాలు కాపాడుతారు. వాళ్ళు నిజంగా కూడా వాళ్ళ కాళ్ళు మొక్కలు కనబడితే, ఎందుకంటే కొవ్వెక్కిన కొడుకులకు వాళ్ళు ఇలా ఆసరయ్యారు. వాళ్ళ కోరికలు తీర్చుకుంటేందుకు వాళ్ళు బతకలేక, వాళ్ళకి బతకలేక వీళ్ళు బలిసి. ఎవరు బతకలేక? హిజ్రాల్ అనేటోళ్ళు బతకలేక. కొవ్వెక్కిన కొడుకులు ఎవరు? బలిసి కాదా? ఈ కొవ్వెక్కిన కొడుకులంతా హిజ్రాలు తక్కువగా ఉన్నటువంటి సందర్భంలో ఏడ దొరికిన అమ్మాయిని ఆడ రేపులు చేసేది, మానభంగాలు చేసేది. బయట పోయి చెప్తారేమని పెట్టరాని చోట్ల బీర్ సీసాలు పెట్టి, నోళ్ళల్లో మూత్రాలు పోసి, మనిషి బతుకుండగానే సీసం దంచి నోట్లో పోసి, పూర్తిగా రేపు చేసిన తర్వాత ఎక్కడ బతికితే బయట పెడుతుందని చెప్పి యాసిడ్ దాపి, ఇట్లా అనేకమైనటువంటి రేపుల దాడులు ఉండేది. ఇజ్రాయల్ ఎవరైతే వాళ్ళు బతకలేక బయటకు వచ్చి ఎప్పుడైతే వాళ్ళు సెక్స్ వర్కర్స్గా మారిరో సమాజంలో ఆడతల్లుల యొక్క ఏమంటారు అత్యాచారాలు, మానభంగాలు, రేపులు అనేవి తగ్గినాయి. స్త్రీజాతి అంతా కూడా ఈ ట్రాన్స్జెండర్స్ కావచ్చు, హిజ్రాలు అంటారు, వాళ్ళు ఏమేమంటారు ఇంకా ఆ తల్లులకు ఈ స్త్రీ జాతి మొత్తం రుణపడి ఉండాలి. ఎందుకంటే ఎంతోమంది తల్లుల గర్భశోకాన్ని లేకుండా చేస్తున్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా మనం నమస్తే చేయాలి, మనం సపోర్టు కూడా ఉండాలి. ఇక పోతే ఈ సీనుగాడు అనేటోడు ఏడ దొరికిన రెండోటి చట్టబద్ధంగా విడాకులు లేకుండా ఇంకో పెళ్లి చేసుకోవద్దు. చట్టం ఏం చేస్తుంది? పోలీస్ శాఖ ఏం చేస్తుంది? వాడు పోలీసులనే పోలీసుల మీద పోయి కొడతాడు, యూట్యూబర్ పోతే యూట్యూబర్లను కొరుకుతాడు. వాని కోరిక లేదు, వాడు ఎదురుగా చంపేస్తా అంటున్నాడు, చంపేస్తా అంటున్నాడు, వాడు సవాల్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ ఉన్నటువంటి వాని అనుకున్న రాజకీయ నాయకులు ఎవరు? ఈ సన్నాసి వెనక ఉన్న సన్నాసులు ఎవరు? ఆ సన్నాసులు ఎవరు బయటికి రావాలి కదా. ఆ సన్నాసుల బిడ్డని నాలాంటి వాడు కూడా వేసుకోకపోతే ఊకుంటారా? ఊకోరు కదా. మరి అలాంటి వాడు అందరు చూస్తుంటే సమాజంలో వాడు ఆ పిల్లని ఎత్తుకొని పోతుంటే సమాజంలో ఉన్నాం మనం, ఎంతో కొంత మనుషులం అయి పుట్టినాం, గడ్డి తింటలేం, రోత తింటలేం, బువ్వ తింటున్నాం కదా. ఆలోచించాలి కదా ఎంతో కొంత. ఒక తల్లి పిల్లని కంటేందుకు ఎన్ని నొప్పులు తీస్తుందో చూస్తలేమా? నన్ను మా అమ్మ కన్నది, నేను ముగ్గురు పిల్లల కన్నా, అర్థమవుతుంది కదా. కనీసం మనకు ఒకవేళ పెళ్ళిళ్ళు కానీ పోరగాళ్ళు ఉంటే మీ అమ్మ ఎట్లా కన్నదో అనేటువంటి బాధనన్న తెలిసి ఉంటుంది కదా. ఆ గమనం నుంచి బయటకు వచ్చి మాట్లాడాలి మనం. ఆ పిల్ల ఒరిసిని, ఆ పిల్లకి తిక్కలు పిచ్చి పిల్ల ఉన్నట్టుంది ఆ పిల్ల. ఇద్దరు కలిసి చేంజ్ చేసుకుంటారు. వాడే మొగోడా? ఓ మొగోళ్ళు పోయి ఇద్దరు సంసారం చేసుకుంటారు, పెళ్లి చేసుకుర్రు, ఇంకేదో చేస్తారనుకుంటే నన్ను అట్లనా ఊకోవచ్చు. ఈ ఇద్దరు కలిసి ఏం చేస్తారా నాయన? ఈ రెండు చేతులు రాసుకుంటే ఏమొస్తుంది? ఇప్పుడు తప్ప ఏం రాదు. అది ఇంకో భాషలో ఉంది, నేను చెప్పొద్దు కాబట్టి వేరే తిరిగి చెప్తున్నా అంతే. గాడిద గాడిద రాసుకుంటే ఏముండదు, ఇద్దరు కాదేముండి. ఇక్కడ ఉత్పత్తి ఎక్కడ జరుగుతుంది? ఉత్పత్తి జరగనటువంటి ధర్మంగా సనాతన ధర్మాన్ని వాడు చూపించండి కాబట్టి మానవ మనుగడకు అది మరణ శాసనం అనేటువంటి క్లారిటీకి వచ్చిన నేను. కాబట్టి నేను ముఖ్యంగా ఏం చెప్తున్నా అంటే సీన్గాన్ని తొందరగా పట్టుకొని, నాకు తెలిసి అలాంటి అఘోరిని అఘోరులే అంతం చేయవలసినటువంటి పని ఉంటుంది. దానికి తోడు ప్రభుత్వాలు కావచ్చు, ముఖ్యంగా ఆడబిడ్డలకు మేము she team అని ఆ టీం అని ఏదేదో మాట్లాడుతుంటారు. పోలీస్ డిపార్ట్మెంటు, ఈ హోంశాఖ మంత్రులు ఎవడోడు ఉండు వాళ్ళంతా. ఎందుకు చెప్తున్నా నేను ఈ మాట అంటే, మీరు ఇది చేస్తాం అది చేస్తామంటారు, నిట్ట నిలువున మట్ట మధ్యాహ్నం పట్టుకొని పోయినాడు పిల్లని. నేను తీసుకొని పోతున్నా అరర్ మాదేవు, నేను ఎంతకైనా పోదు. ఏం అరవర్ మాదేవురా, ఏం దేవురా నాయన, నాకు అర్థం కాదు. నీ ఏషం ఏం వేషంరా నాయన? ఆ బూడిది, నీ మోఖము, నువ్వు మనిషిని ఎక్కున్నావురా? నీకు ఆ పిల్లకి ఏం, నీ మీద ఆ పిల్లకి ఏం మోజు వచ్చిందో నాకైతే ఏం అర్థమైతే లేదురా నాయన. ఎంతమందిని పిచ్చోళ్ళని చేస్తున్నావు అంటే కొడుకా నువ్వు అసలు నిజంగా నేను అనొద్దా మాట, కానీ నువ్వు మనసులోకే పుట్టినావో లేకపోతే ఏమోరా నాకు అర్థం కాదు. అసలు ఈ మాటలు మాట్లాడద్దు, I'm sorry. వాడు అంటే అంత బాధ అనిపిస్తుంది. ముగ్గురు ఆడపిల్లల జీవితాన్ని ఖరాబ్ చేయడం అంటే ఏంది? రావణాసురుడు సీతమ్మని ఎత్తుకపోయింది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ వీడు మాత్రం ముగ్గురు ఆడబిడ్డల్ని అంటే ముగ్గురు సీతమ్మల లాంటి ఆడబిడ్డల్ని ఎత్తుకొని పోయిండు. సనాతన ధర్మం ఏం చేస్తుందో నాకు అర్థం కాలే, హిందూ ధర్మం ఏం చేస్తుందో నాకు అర్థం కాలే. హిందూ ధర్మాన్ని ప్రేరేపిస్తూ రాముడు దేవుడు అని మాట్లాడేటువంటి బీజేపీ ఏం చేస్తుందో అర్థం కాలే. ఇక్కడ మతకాలాలు కావచ్చు, లేకపోతే మనుషులు మతాలు వేరు, మనుషులు వేరు, మా మతం వాడైతేనే దేశభక్తుడు అనుకునేటువంటి వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వీళ్ళంతా ఎటుపోయిరన్నా? మీరు దయచేసి అన్న మన ఆడబిడ్డని మతాలు కులాలు కొట్లాటలు మీ రాజకీయాలు ఏమైనా ఉంటే తర్వాత చూసుకోరి, సన్నాశేషాలు తర్వాత వేసుకోరి, అది ఏదన్నా జరగని. కానీ మన ఆడబిడ్డల్ని చూస్తూ చూస్తూ పట్టుకొని పోయి చేస్తుంటే మీరు చూడాలి కదా. ఈ బాధ్యత హిందూ ధర్మాన్ని ప్రేరేపిస్తున్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్, రెండోటి సనాతన ధర్మాన్ని కాపాడుతామని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్, నాయనా నువ్వు ఏడున్నావు పవన్ కళ్యాణ్, నువ్వు ఎక్కడున్నావు? సనాతన ధర్మాన్ని నేను కాపాడుతా, లడ్డు అపవిత్రం అయిపోయిందని చెప్పి ఓ శూద్రుడా పవన్ కళ్యాణ్, ఆయన మెట్లు కడుగుతందుకు శూద్రుని కాక మెట్లు కడిగించినావు. నేను లోపలికి పోతే దేవుని కడగనిస్తారు, నేను దేవుని ముట్టుకొని ఇస్తారే? పెద్ద ఇంత ఇంత లాభం మాట్లాడతారు, నాకు అర్థం కాదు. నువ్వు దేవుని ముట్టుకొని చూడు, తిరుపతికి పోయి ముట్టుకుంటావా? మెట్లు కడగవలసిండే, మెట్లు కడుగుడే నీ పని, మెట్టే కడిగినవు. సనాతన ధర్మాన్ని కాపాడుతాను నువ్వు, సనాతన ధర్మాన్ని కాపాడుతాను నువ్వు ముగ్గురు ఆడబిడ్డలు వేసుకొని పోతే ఏం చేసినావనా? మాట్లాడేటప్పుడు కొంచెం సోయితో మాట్లాడాలి. కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు, అది మన చేతిలో ఉండదు. కాలానికి అనుగుణంగా మనం నడిచిపోవాలి. కానీ కాలానికి ఎదురెళ్తామంటే మరణమే అది. నువ్వు నిజం మాట్లాడు, కాలానికి ఎదురుపోయినా ఏం కాదు. ఎందుకంటే సచ్చినా బతుకుంటావు, సచ్చినా బతుకుంటావు నిజం మాట్లాడి లోకానికి ఎదురుపోతే, కాలానికి ఎదురుపోతే. కానీ ఉత్తగానే రాజకీయ నాయకులం అని చెప్పి డాపు డూపు అని డైలాగులు కొట్టి వేదికల మీద మైకులు పట్టుకుని ఓ ఇట్లా నెత్తి అట్లా కాదు, ఆయన జీవితం అట్లా ఉండదు. ఎట్లా చెప్తారు మీకు? మాకంటే ముందు పుట్టిరు జరనాన్న సోయి లేకపోతే ఎట్లా? ఏదేమైనా ఈ ఎవడు ఈ అఘోరి సీనుగాడు ఈ అఘోరి సీన్ కానీ ఇప్పుడు నాకు ఏమంటారు, రేవంత్ రెడ్డి గారు అంటాడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటాడు, బట్టలు కూడా తీసి కొడతాను, బట్టలు తీసుకొచ్చి కొడదాం అనుకున్నా నాకు బట్టలు లేవా, ఎట్లా కొడతారు, ఏం చేస్తారు నాయన? మీరు దయచేసి పోలీస్ శాఖ వాళ్ళు ఏం చేస్తారో ఆ వర్షిని అనే ఆ పిచ్చి పిల్లని వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పే ప్రయత్నం చేయరి. నేను దండం పెడతాం మయ. కానీ నేను ఆడపిల్లల పట్ల ఉన్నటువంటి ప్రేమ, వాళ్ళ మీద ఉన్నటువంటి గౌరవం వల్లనే నేను ఈ వీడియో చేస్తున్నా, ఎవరికో వ్యతిరేకం కాదు. సీనిగాడు అనేటువంటి అఘోరి గారికి మాత్రం వంద కొంద వ్యతిరేకిని. సీనిగాడిని ప్రేరేపించి హీరోని చేసినటువంటి ఎంతమంది యూట్యూబర్లు వాళ్ళందరికీ వ్యతిరేకిని. వాళ్ళు సనాతనం ఆతనం ఈ ఆతనం అని మాట్లాడినటువంటి యూట్యూబర్లు కొంతమంది ఉర్రు, వాళ్ళకు కూడా వ్యతిరేకిని. మీరు ఎటనన్నా అనుకోరు, ఎటనన్నా తీసుకోరు, ఇబ్బంది లేదు. ఎందుకంటే నిజం మాట్లాడుతున్నాం కాబట్టి. మీకు అది అర్థం కాకపోతే నాకు అర్థం కాదు. మీరు అనుకునేటువంటి సనాతన ధర్మమే, మీరు అనుకున్నటువంటి సనాతన ధర్మమే స్త్రీ జాతిని అంతం చేసేటువంటి పరిస్థితిలో ఉన్నది. ఇది ఎట్లా? సీనుగానికి లింగమే లేనప్పుడు అంగం ఉన్నటువంటి అమ్మాయిని తీసుకపోతే మనుగడ ఎక్కడి నుంచి వస్తుంది అనేటువంటి క్వశ్చన్ వేసుకోవాలి. కానీ సపోర్ట్ చేసిన సన్నాసులారా, సోయిన అదరా మీకేమైనా? కాబట్టి నేనేమంటున్నా, సీనుగాని వల్ల ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళకు న్యాయం జరిగే విధంగా అక్కడ ఆంధ్ర ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఆంధ్ర పోలీస్ శాఖ వారు కావచ్చు, తెలంగాణ పోలీస్ శాఖ వారు కావచ్చు, దీంట్లో చొరవ తీసుకొని ఎక్కడున్నా పట్టుకోకూరి. రాష్ట్రం దాటిపోయింది, ఫోన్లు కలుస్తలేవు. నిజంగా నేను కూడా ఒకటి చూసినా ఫోన్ కలుస్తలేదు. రాష్ట్రం దాటిపోయింది అంటే ఎక్కడో ఉన్న వీరప్పనే పట్టుకున్నాం. గాగోరిగాడేంత బరివతలోడు, గా బరివతలోని పట్టుకోలేవా పోలీస్ శాఖలు? గాని ముంగలు ఓడిపోతారా? వీరప్పని పట్టుకురు. ఎక్కడో అండమాన్ అడవులు ఉన్నటువంటి, ఎక్కడో ఆదిలాబాద్ అడవులు ఉన్నటువంటి నక్సలైట్లు ఏరు వేసి ఏరు వేసి ఏరు వేసి చంపుతుండు. కానీ అమిత్ షా కాలని పట్టుకొని సంపంగలేదు. ఈ పనికి ಮೇಲೆ పట్టుకోలేరా? ఆయన పట్టుకోకపోతే నిజంగా కూడా పనికి మళ్ళీ ప్రభుత్వాలు అయితే పనికి మళ్ళీ పోలీసు వాళ్ళు అవుతారు. ఎందుకు ఇది నేనంటున్న మాట కాదు, లోకం అంటారు, లోకం అంటారు, ఆడబిడ్డల కన్నా తల్లులు అంటుర్రు, మేం కాదు అనేది. కాబట్టి ఆయన పట్టుకొని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ నేను మీ Sukka Ramnarsaiah.